రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ప్రొద్దుటూరు ప్రాంతం నుంచి వచ్చిన మరి దైవ సేవకులకు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ప్రియమైన దేవుని వారులారా, ఒక వచనమును చదువుకొని మనము ముందు కొనసాగుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనము చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీ అమూల్యమైన శ్రేష్టమైన నామమునకు వేల కొలది కోట్లాది కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము తండ్రి. అవును ప్రభువా, ఇదిగో తండ్రి, నీవు మమ్మల్ని ప్రేమించిన దేవుడవై ఉన్నావు తండ్రి. స్తోత్రము నాయన. ఇదిగో నాయన, ఇదిగో తండ్రి, నీ ప్రేమ గురించి ప్రభువా, ఇదిగో నాయన నువ్వు చూపిన కృప గురించి ప్రభువా, ఇదిగో తండ్రి కొద్దిసేపు మేమందరము కలిసి ధ్యానిస్తుండగా ప్రభువా, ఈ మాటల ప్రకారం మేము జీవించుటకు సహాయమును దయచేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, దుష్టుడు వచ్చి ఎటువంటి గలిబిలి చేయకుండగా శ్రద్ధగా మీ వాక్యమును విని దీని ప్రకారంగా మేము జీవించుటకు మా అందరికీ అవకాశమును సహాయమును అనుగ్రహించుమని ఈ ప్రార్థన నా ప్రభువు నా రక్షకుడగు యేసయ్య నామములో మీ పాదముల చెంత సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనము ఒక వాక్యమును మనము చదువుకున్నాం. అదేంటంటే, ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుతున్నాము. ఇక్కడ ఆయనే అంటే ఎవరు చెప్పండి? ఎవరు చెప్పండి? దేవుడు. ప్రేమైన దేవుని వారలారా, దేవుడు మనల్ని ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. ఆయన మనల్ని మొదటగా ప్రేమించాడు. ఇంతకీ ఎవరు ఆయన అంటే ఆయన దేవుడు. ఇంతకీ దేవుడు ఆయన ఎవరు అంటే ప్రేమైన దేవుని వారలారా, ఆయన ఈ సర్వలోకమును కలిగించినటువంటి వాడు, సృష్టికర్త, అందరినీ కలగజేసిన వాడు, ఈ లోకాన్నే కలగజేసిన వాడు, అన్నిటి మీద అధికారి ఆయన. ఆయన ప్రియమైన దేవుని వారలారా, ఆయన గొప్పవాడు, ఆయన సార్వభౌముడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి అయినటువంటి వాడు. ప్రియమైన దేవుని వారలారా, అంత మాత్రమే కాదు, ఆయన మిక్కిలి పరిశుద్ధుడు, ఆయన చాలా పరిశుద్ధుడు. ఆయనలో ఎటువంటి మచ్చ, ఎటువంటి కలంకము, ఎటువంటి డాగు అవంటి అటువంటివి ఏమి కూడా ఆయనలో లేవు. అంత గొప్ప పరిశుద్ధుడు ఆయన, అంత గొప్ప పవిత్రుడు ఆయన. అయితే ప్రియమైన దేవుని వారలారా, అంత పవిత్రుడైన దేవుడు, అంత పరిశుద్ధుడైన దేవుడు ఆయన మనల్ని ప్రేమించాడు. హల్లెలూయా. ఆయన మనల్ని ఆయన మనల్ని ప్రేమించాడు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ప్రియమైన దేవుని వారలారా, ఆయన మనల్ని ప్రేమించి ఆయన ఏం చేశాడంటే పాపులమైన మన కొరకు పాపం ఉన్న ఈ లోకంలోనికి ఆయన వచ్చాడు. హల్లెలూయా. మరొకసారి ప్రియమైన దేవుని వారలారా, ఆయన మిక్కిలి పరిశుద్ధుడు, ఆయన మిక్కిలి పవిత్రుడు. ఆయన ఎంత గొప్ప పరిశుద్ధుడు అంటే కోటాను కోట్ల దేవదూతలు ఆయన చుట్టూ ఉండి ఎల్లప్పుడూ పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము ఆయనను కొనా కొనియాడుతూ ఉండేవారు. అంత గొప్ప పరిశుద్ధుడు ఆయన. ఆయనకు పాపం అంటే అసహ్యం, ఆయనకు అపవిత్రత అంటే ఇష్టం ఉండదు.
ప్రియమైన దేవుని వారలారా, ఆయనకు అన్యాయం అంటే ఇష్టం ఉండదు. ఆయన కేవలము మంచివాడు, ఆయన కేవలము పరిశుద్ధుడు, కేవలము ఆయన పవిత్రుడు. అయితే ఇక్కడ ఒక వింత, ఒక ఆశ్చర్యం ఏమిటంటే, అంత గొప్ప పరిశుద్ధుడు, పరిశుద్ధ ప్రదేశంలో ఉండేటువంటి వాడు, పరిశుద్ధుడైన దేవుడు ఈ పాపపు లోకములోనికి రావడము, ఈ పాపుల మధ్య నివసించడము గొప్ప వింత ప్రియమైనటువంటి దేవుని వారలారా. అది మానవుని ఊహకు అందనిది. పాపుల మధ్యలోకి రావడము, పాపులతో కలిసి జీవించడము, అది అందని మానవ మేధస్సుకు అందని సంగతి. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ప్రేమైన దేవుని వారలారా, వచ్చినప్పుడు ప్రియమైన దేవుని వారలారా, ఆయన ఎటువంటి వారితో ఆయన ఎటువంటి వారితో కలిసి జీవించేవాడు, ఆయన ఎటువంటి వారి మధ్య ఉండేవాడు, ఆయన ఏం చేశాడు, ఈరోజు మనం కొన్ని సంగతులు, కొన్ని సందర్భాలను బట్టి మనం నేర్చుకుందాం. మొదటిగా ప్రియమైన దేవుని వారలారా, మనకి బైబిల్లో ఈ సమరయులు ఎటువంటి వారంటే ప్రియమైన దేవుని వారలారా, ఆనాటి కాలంలో వాళ్ళు ఒక అణగారిన వర్గం, అంటే తక్కువ జాతి వారు, తక్కువ కులం వారు. వాళ్ళని చూసి యూదులు అనే అనేటువంటి వారు వారిని దగ్గర కూడా రాణించుకునే వాళ్ళు కాదు, వారితో భోజనం చేసేవాళ్ళు కాదు, వాళ్ళతో మాట్లాడేవారు కాదు, వాళ్ళు ఇచ్చే నీళ్లు కూడా వాళ్ళు తాగేవాళ్ళు కాదు. అంత భయంకరంగా వాళ్ళని చూసేవారు. అయితే ప్రియమైన దేవుని వారలారా, ఈ సమరయులు వీళ్ళ దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు వచ్చినా కూడా వీళ్ళు రా రానిచ్చేవాళ్ళు కాదు యూదులు. అయితే యేసు ప్రభులు వారు యూదా వంశంలో ఆయన జన్మించాడు, ఆయన యూదుల రాజుగా పిలువబడ్డాడు. అయితే ఈయన తానే స్వయంగా సమరయుల దగ్గరికి వెళ్ళాడు. ప్రియమైన దేవుని వారలారా, వెళ్ళిన ఆయనతో ఆ యొక్క సమరయులలో ఒకరైన ఒక సమరయ స్త్రీ ఆయనతో అంటుంది, అయ్యా నీవు మా దగ్గరకు రాకూడదు కదా, నీవు మేమిచ్చే నీళ్ళు తాగకూడదు కదా, నీవు మాతో మాట్లాడకూడదు కదా అని ఆమె ఆయనతో అంటుంది. ప్రియమైన దేవుని వారలారా, అప్పుడు ఆయన అంటాడు, అమ్మా ఇదిగో నువ్వు దయచేసి నాకు నీళ్ళు ఇవ్వు, నేను నీకు నీవు ఎప్పుడు తాగని, నీకు ఎల్లప్పుడూ దాహం కాని ఒక నీళ్ళు ఇస్తానని ఆమెతో అంటాడు. ప్రియమైన దేవుని వారలారా, అది ఒక సందర్భం. మరలా కొద్దిగా మనం ముందుకు అలాగే వెళితే ప్రియమైన దేవుని వారలారా, ఒకసారి మనము బైబిల్లో ఒక మాట చూద్దాం చూడండి. లూకా సువార్త పదైదవ అధ్యాయము పదైదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము చదువుదాం. అప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సనుగుకొనిరి. ప్రియమైన దేవుని వారలారా, మరొక వింత విషయం ఏమిటంటే, ఏమంటే అనేకులు ఆయన ఏం చేసేవాడంటే పరిసయ్యులతో సుంకరులతో కలిసి ఆయన భోజనం చేసేవాడు, వారితో మాట్లాడేవాడు, వారి దగ్గర ఉండేవాడు. అయితే ఇది చాలా మందికి నచ్చేది కాదు. ఏంటి ఈయన పోయి పరిసయ సుంకరులతో ఈయన కలిసి భోజనం చేస్తున్నాడు, పాపులతో కలిసి తింటున్నాడు, వాళ్ళతో పాటు తిరుగుతున్నాడు.
ప్రియమైన దేవుని వార్లారా, సుంకరులు అంటే ఆ రోజు చాలామందికి నచ్చేది కాదు. వాళ్ళు చాలా దుర్మార్గులు, వాళ్ళు పాపాత్ములు, వాళ్ళు చాలా భయంకరస్తులు. అటువంటి పాపులతో కలిసి ఆయన జీవించేవాడు, సుంకరులతో కలిసి జీవించాడు ఆయన. మనందరికీ తెలుసు ప్రియమైన దేవుని వార్లారా, జక్కయ్య ఎవరు చెప్పండి? ఆయన ఎవరు చెప్పండి? సుంకరి. ఆ సుంకరితో యేసు ప్రభుల వారు అంటారు, ఇదిగో నే ఈరో ఈరోజు నేను నీతో కూడా ఉండవలసి ఉన్నది, నేను ఈరోజు నీ ఇంటిలో భోజనం చేయవలసి ఉన్నది. ప్రియమైన దేవుని వార్లారా, అంత మాత్రమే కాదు, యేసు ప్రభువులు వారి యొక్క శిష్యులలో పన్నెండు మందిలో ఒక ఆయన సుంకరి. ఆయన పేరే మత్తయి, లేవి అని ఆయనకు ఒక ఇంకొక పేరు. ఒకసారి ఆయన గురించి కూడా మనము ఒకసారి చదువుదాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము చదువుదాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యేసు అక్కడి నుండి వెళ్ళుచు సుంకపు మెట్టనొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనిషిని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దకు ఆయన శిష్యుల యొద్దకు వచ్చి కూర్చుండిరి. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయిస్తున్నాడని ఆయన శిష్యులను అడిగిరి. ఇక్కడ కూడా చూడండి, ఆ యొక్క ఒక శిష్యుడు సుంకరి సుంకరి అయితే, పాపి అయితే, ఆ సుంకరి ఇంటి దగ్గరికి వెళ్ళి భోజనం చేసి ఆయన వచ్చాడు. అది చూచి అనేకులు, ఈయన ఏంటి సుంకరుల దగ్గరికి వెళ్తున్నాడు, ఈయన ఏంటి పాపుల దగ్గరికి వెళ్తున్నాడు, ఈయన ఏంటి మనకు నచ్చని వారి దగ్గరికి వెళ్తున్నాడు అని చాలామంది సనుక్కునేవారు ప్రియమైన దేవుని వార్లారా. అయితే ఈ యొక్క వచనాల్ని, ఇన్ని సందర్భాల్ని మనం చూశాం. మనకి ఇక్కడ వచ్చేటువంటి ఒక ఆలోచన ఏంటంటే ప్రియమైన దేవుని వార్లారా, మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఏమండి, బైబిల్ చరిత్రలో కానీ మనము ఈ యొక్క చరిత్రలో కనుక మనము చూస్తే ఈ లోకంలో అనేకుల చేత బాగా పేరు పొందిన వారిని ఆయన ఎన్నుకోలేదు. ఈ లోకంలో ధనవంతులను ఆయన ఎన్నుకోలేదు. బాగా పలుకుబడి ఉన్నవారిని ఆయన ఎన్నుకోలేదు. ఏమండి, బాగా ఘనులైన వారిని ఆయన ఎన్నుకోలేదు. ఆయన ఎవరిని ఎన్నుకున్నాడంటే ప్రియమైన దేవుని వారులారా, పాపులని, చేపలు పట్టేవారిని, సుంకరులని, అణగారిన ప్రజలని, అటువంటి వారిని ఆయన ఎన్నుకున్నాడు ప్రియమైన దేవుని వారులారా. హల్లెలూయా. ఎంతో గొప్ప దేవుడు చూడండి. ఏమండి, అందుకే మనము మొదటిగానే ఒక వచనాన్ని చదివాము. ఏంటంటే ఆయనే మనల్ని ప్రేమించెను. మొదటిగా మనము కాదు ఆయనని ప్రేమించింది, ఆయనే మనల్ని ప్రేమించాడు. ఆయనే మన వద్దకు వచ్చాడు, ఆయనే మనల్ని పలకరించాడు, ఆయన మనతో కలిసి భోజనం చేశాడు. ప్రియమైనటువంటి దేవుని వారులారా, ఎంత గొప్ప దేవుడు.
అంత మాత్రమే కాదు ఏమండి, దేవుని వాక్యము ఈ విధంగా సెలవిస్తున్నది ఏంటంటే, నీతిమంతుని కొరకు ఒకడు చనిపోవ తెగింపవచ్చును. అంటే మనకి సమాజంలో ఒక నీతిమంతుడు కనబడితే కనబడితే అతని కొరకు మనము చనిపోవడానికి సిద్ధపడతాం, మంచోడు కాబట్టి. అటువంటి వాళ్ళు దొరకడం అరుదు. కానీ ఒకవేళ చనిపోవడానికి తెగించవచ్చు. కానీ ఒకడు దుష్టుడైతే, ఒకడు దుర్మార్గుడైతే, ఒకడు నీచుడైతే వాని కొరకు ఎవరు చనిపోతారు చెప్పండి? ఎవరైనా చనిపోతారా? నేను మంచోడిని కాదు, నేను పాపాత్ముని, నేను భయంకరమైన చెడ్డ పనులు చేసేవాడిని, నా కొరకు ఎవరైనా చనిపోతారు చెప్పండి? ఎవడు చనిపోడు. ఎందుకంటే నేను ఉన్నా లేకున్నా నా వలన ఏం ప్రయోజనం ఉండదని. ప్రియమైన దేవుని వారు, నా కొరకు ఎవరు కూడా అటువంటి సాహసము చేయడానికి తెగించరు. అయితే ప్రియమైన దేవుని వారులారా, యేసు ప్రభుల వారు మనల్ని ఎంతగా ప్రేమించారంటే మనము పాపులమై ఉండగానే ఆయన మన కొరకు చనిపోయాడు. హల్లెలూయా. ఎంతో గొప్ప దేవుడు చూడండి. ఏమండి, ఈ లోకము మనల్ని చూసే దృక్కోణము, చూసే దృష్టి ఏర్పాటు ఉంటుంది. దేవుడు మనల్ని చూసే విధానము ఏర్పాటు ఉంటుంది. ప్రియమైన దేవుని వారులారా, ఆయన మనల్ని ఎన్నుకున్నాడు, ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన మన కొరకు తన ప్రాణమునే పెట్టాడు. తన రక్తాన్ని వెలగా ఇచ్చి మనల్ని ఆయన సంపాదించుకున్నాడు. తన సొత్తుగా మనల్ని ఆయన చేసుకున్నాడు. అయితే ప్రియమైన దేవుని వారులారా, ఇంతగా ఆయన మన కొరకు ప్రేమించాడు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? మరలా మనం మొదటి వచనాన్ని మరలా చదువుదాం. యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనము చదువుదాం. పంతొమ్మిదవ వచనం, ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక మనము కూడా ఏం చేయాలి చెప్పండి? చెప్పండి, ఏం చేయాలి? ప్రేమించాలి. ప్రేమైనటువంటి దేవుని వార్లారా, అది ప్రేమైన దేవుని వార్లారా, అది న్యాయమైనది, అది ఖచ్చితంగా చేయవలసినది. ఆయన మనల్ని అంతగా ప్రేమించినప్పుడు మనము కూడా ఏం చేయాలి చెప్పండి? ఖచ్చితంగా ప్రేమించాలి. ఏమండి, మనము ఇంతకుముందు సమరయ స్త్రీ గురించి మాట్లాడుకున్నాం. ఆమె అంత ప్రేమ యేసు ప్రభుల వారి దగ్గర నుంచి పొందుకున్న సరికి ఆమె తమ తన ఆమె తమ తన యొక్క పాత జీవితం మొత్తాన్ని కూడా ప్రభు వారి దగ్గరకు వచ్చి ఆమె రక్షణ పొందుకున్న తర్వాత, ఒకప్పుడు ఆమె పాపం చేసేది, ఒకప్పుడు ఆమె జీవితం వేరు. ఇక తన జీవితాన్ని ఆమె మార్చివేసుకుంది పూర్తిగా. ఆమె సువార్త ప్రకటించింది. తను ఏదైతే ఊరిలో ఉందో ఆ ఊరికి వెళ్ళి ఆమె సువార్త ప్రకటించింది. నన్ను యేసయ్య ఎంతగా ప్రేమించాడో తన ఊరి వాళ్ళకి వెళ్ళి చెప్పింది ఆమె. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి మనం కూడా ఆయన ఆయనను ప్రేమింప బద్దులమై ఉన్నాం. ప్రేమైన దేవుని వారులారా, ఏమండి, జక్కయ్య గారి గురించి మనం అనేక సార్లు విన్నాం. యేసు ప్రభుల వారు ఎంతగానో ఆయనను ప్రేమించేసరికి, ఆ ప్రేమను ఆయన తట్టుకోలేక, ఆ ప్రేమను ఆయన చూసేసరికి తాను ఎంతగా అయితే అన్యాయం సొమ్మును సంపాదించాడో దాని అంతటిని కూడా ఏం చేశాడు చెప్పండి? చెప్పండి, ఏం చేశాడు? బయటికి ఇచ్చేశాడు. ప్రేమైన దేవుని వారులారా, మనము ఇంతకుముందు చదువుకున్నాం, ఎవరు ఈ యొక్క మత్తయి అని ఒక సుంకరి, ఆయన కూడా ఒకప్పుడు భయంకరమైనటువంటి అన్యాయస్తుడు, దుర్మార్గుడు ఆయన. అటువంటి వాడు యేసు ప్రభువు వారి దగ్గర అంత ప్రేమ చూసేసరికి, నన్ను పాపి అయిన నన్ను ఆయన అంతగా ప్రేమించాడు అన్న మాటను తను మనసులో ఉంచుకొని ప్రియమైనటువంటి దేవుని వారులారా, చివరిగా ఆయన ఎలా చనిపోయాడో తెలుసా? ఒక హతసాక్షిగా చనిపోయాడు యేసు ప్రభువు వారి కొరకు. ఏమండి, ఆయన ఒక ఎక్స్ ఆకారంలో ఆయనను సిలువ వేశారు అని చరిత్ర మనకు చెబుతుంది. అవును ప్రియమైన దేవుని వారులారా, ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించాడు. మనము కూడా ఆయనను ఆ విధంగానే ప్రేమించాలి. హల్లెలూయా. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.